పరిపా మా కుర నీ వందే రాష్ట్రపు క్షేమం సత్యం నిత్యం సమలంకరితర నాయకుల అంతరగుమూ వై ప్రతి హిందే నిందే పిలి ప్రతిగణపాణి కే స్వాగతమ రవి గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము డాక్టర్ రవి వేమూర్ గారిని వేదికని అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము ఉత్సాహం మీ అందరికీ ఆత్మీయులు బాబు గారిని చూస్తే ఎవరికి ఉత్సాహం ఆగట్లేదు కానీ సభని ఆరంభించడానికి దీపారాజన్ తో సభని ఆరంభించవలసిందిగా ముఖ్యమంత్రి వర్యలో నారా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానిస్తున్నాము దీపారాజన్ కొరకు Dip Deena Deri Naka Deri Nakka Jam Jam తదుపరిగా తదుపరిగా అందరూ ఒక్కసారి తమ స్థానాల నుంచి నుంచి ఉంటే మనకి కర్మభూమి మాతృభూమి రెండు ఉంటాయి కర్మభూమి మాతృభూమి రెండిటి నేషనల్ అంతమ్ ఒకసారి విందాము తదుపరి ఐ రిక్వెస్ట్ ఐటీ ప్లీజ్ ప్లే యూఈ నేషనల్ అంతం जनगणमन अधिनायक जय हे भारत भाग्य विधाता पंजाब सिंधु गुजरात मराठा बंगा विंध्य हिमाचल यमुना गङ्गा उज्जल जलधितरङ्गा तव शुभ नामे जागे तव शुभ आशिष मागे गाहे तव जय गाथा जनगण मङ्गल दायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे జయ జయ ఒక రెండు ఒక రెండు నిమిషాలండి అందరికీ విజ్ఞప్తి ఒక రెండు నిమిషాలు మా తెలుగు తల్లికి పాట ఒక్కసారి మీ అందరికీ శ్రవణం తర్వాత మనం ఆసయనం అవుదాము దయచేసి వేదిక మీద పెద్దకి మల్లెపూ దీ మల్లెపూ దీ మంగ i